హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం తుఫాన్కు సంబంధించి ఎక్కడుంది ఏంటో ఒకసారి అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం తుఫాన్ అయితే కనుక విశాఖపట్నానికి అయితే ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్తున్నారు. ప్రస్తుతానికి తుఫాన్ అయితే కనుక ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, దీని యొక్క ప్రభావం అయితే కనుక వైజాగ్కి కాకినాడ తీరం చాలా దగ్గరలో అయితే కనుక ఉండడం జరుగుతుంది. ఈరోజు ఉదయానికి సంబంధించి చూసినట్టయితే వైజాగ్కి విశాఖకి ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే కనుక ఉంది. రేపు రాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. ఇది కాకినాడ సమీపంలో తీరం దాటుతున్న ఇప్పటికే వార్తలు అయితే వచ్చాయి. ప్రస్తుతం ఇక్కడ మనం చూసినట్టయితే కనుక దీని ప్రభావం అయితే కనిపిస్తోంది. ఈ నిన్నటి రోజున వీడియో చేసే టైంకి అయితే కనుక చాలామంది మా ఏరియాలో వర్షం ఏమీ లేదు, క్లైమేట్ కూడా చేంజ్ అవ్వలేదు, అలాగే కొన్ని ఏరియాలో మాకు ఎండ కాస్తుందని కూడా చాలామంది కామెంట్ చేశారు. అయితే ఇది తుఫాన్ కొంచెం స్లోగా అయితే రావడం జరుగుతుంది, నెమ్మదిగా రావడం జరుగుతుంది, క్లైమేట్ చేంజ్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ ఈ రోజు ఉదయం అయితే కనుక చూడండి, చాలా ప్రాంతాల్లో అయితే కనుక క్లైమేట్ చేంజ్ అయిపోయింది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి ఇప్పటికే. ఈ బార్డర్లో అయితే చూస్తున్నారు కదా, ఇది ఇంకొంచెం తీరానికి దగ్గర అయ్యే కొద్దీ కూడా మీ క్లైమేట్ మారడం ఎంతసేపు గట్టిగా అయితే ఒక హాఫ్ అన్ అవర్లోనే క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, ఒక అరగంటలోనే. ఇది ఎగ్జాక్ట్గా తీరం దాటేది అయితే కనుక ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న ప్రకారం, అంటే దీని రూట్ మ్యాప్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కాకినాడ దగ్గర ఉప్పాడ తీరంలో అయితే కనుక ఉప్పాడ సమీపంలో అయితే తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు కాకినాడ వద్ద. సో ఇప్పటికే కాకినాడ సంబంధించి ఆ ఉప్పాడ బీచ్ రోడ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మూసివేయడం జరిగింది. బీచ్ కానీ బీచ్ రోడ్డు కానీ, అంటే బీచ్ రోడ్డు అటు నుంచి ఇటు దారి ఉంటుంది, ఆ దారి అంతా కూడా మూసేశారు. అక్కడ తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్నారు. ఆ ఏరియాలో మామూలుగా ఇక్కడ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పనిచేస్తున్న అధికారులు ఎవరైనా సెలవుల్లో ఉంటే వారందరికీ కూడా సెలవులు అయితే రద్దు చేయడం జరిగింది. సెలవులు కూడా రద్దు చేసి ఈ నెలాఖరు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో సెలవులు అయితే ఇవ్వరని చెప్పేశారు. దీని పరిధి కూడా చాలా ఎక్కువగా ఉంది, నిన్న చెప్పుకున్నాం. ప్రస్తుతం ఉన్నది అయితే కనుక మంగళవారం ఉదయానికి, ప్రస్తుతం ఇది తుఫానుగా అయితే ఉంది, మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారనుంది. ఇక రేపటి రోజు రాత్రి అంటే ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి కాకినాడ సమీపం అంటే ఉప్పాడని అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఉప్పాడ దగ్గరలో తీరం దాటుతుందని అయితే అంచనా వేస్తున్నారు. మంగళవారం దాదాపు పన్నెండు గంటల పాటు దాని తీవ్రత కొనసాగి ఆ తర్వాత తుఫాన్గా బలహీనపడవచ్చని అయితే పేర్కొన్నారు. దీని ప్రభావంతో రానున్న నాలుగు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మంగళ బుధవారాల్లో గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీయొచ్చని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఇది తుఫాను ఈ తీరం దాటడానికి తీరానికి రావాలి, తీరం వచ్చే సమయానికి ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా దగ్గరికి వెళ్ళే టైంకే ఈ ప్రాంతం అంతా కూడా వర్షాలు మొదలైపోతాయి.
ఇది మళ్ళీ సెంటర్ పాయింట్ ఏదైతే ఉంటుందో తుఫాను కేంద్రం ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళే ఈ తీరం దాటే టైంకి ఇంచుమించు పన్నెండు గంటల పాటు ఈ ప్రభావం అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. ఇదంతా కూడా దగ్గరికి వచ్చే కొద్దీ ఆ గాలుల స్పీడ్ అయితే పెరిగిపోతుంది. గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో చాలా స్పీడ్గా అయితే రావడం జరుగుతుంది. సో దీని ప్రభావం తక్కువలో తక్కువ పన్నెండు గంటల పాటు ఉంటుందని చెప్తున్నారు. ఆ తర్వాత అయినా తగ్గుతుందా అంటే తీవ్ర తుఫాన్గా మారిన తర్వాత దీని ప్రభావం పన్నెండు గంటలు ఉంటుంది. ఆ తర్వాత కొంచెం స్లో అయిన తర్వాత తుఫాన్గా మారుతుంది. ఆ తర్వాత కూడా దీని ప్రభావం అయితే ఉంటుంది. సో ఇప్పటికే ఈ తుఫాను ప్రభావంతో అయితే కనుక కాకినాడ జిల్లాలో చాలా చోట్ల స్కూళ్ళకి ఇంచుమించు పంతొమ్మిది జిల్లాల్లో స్కూళ్ళకి అయితే సెలవులు ఇచ్చేశారు. కేవలం ఒక నాలుగైదు జిల్లాలు, తిరుపతి ఇలాంటి జిల్లాల్లో మాత్రమే సెలవులు అయితే ఇవ్వలేదు. మిగిలిన ఆల్మోస్ట్ జిల్లాల్లో సెలవులు ఇస్తారు. కాకినాడ జిల్లాలో అయితే ఇరవై ఏడు నుంచి అంటే ఈ రోజు నుంచి ఈ నెలాఖరు వరకు ముప్పై ఒకటి వరకు ఐదు రోజులు సెలవు ఇచ్చేశారు. ఇంకా అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, అనకాపల్లి జిల్లాల్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు అయితే ఇచ్చారు. ఇక తూర్పుగోదావరి, అన్నమయ్య, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు రోజులు అంటే ఇవాళ రేపు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఇవాళ ఒక్కరోజు ఇచ్చారు. పరిస్థితిని బట్టి సెలవులు అయితే పెంచుతామంటున్నారు. అంటే ఇది ఫిక్స్డ్ కాదు ఈ సెలవులు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే వర్షపాతం తీవ్రత ఆధారంగా, తుఫాను కదలికలు బట్టి వర్షపాతం తీవ్రత ఆధారంగా పరిస్థితిని బట్టి సెలవుల విషయంలో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఈ యొక్క తీవ్రత ఆధారంగా ఆయా జిల్లాల అధికారులు సెలవుల విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారు. అవసరమైతే సెలవుల సంఖ్యలో మార్పు చేయడం లేదా పొడిగించడం కూడా, పరిస్థితి ఎక్కువగా పన్నెండు గంటలు కాకుండా ఇంకా ఎక్కువగా ఉండి ప్రభావం ఎక్కువగా ఉంటే పొడిగించడానికి కూడా సెలవుల అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీని యొక్క ప్రభావం కూడా కొంచెం హెవీగానే ఉంది. దగ్గరికి వచ్చే కొద్దీ ఈ ప్రాంతం అంతా కూడా ఈ తీరానికి దగ్గర అయ్యే కొద్దీ కూడా ఇప్పటికే చాలా ప్రాంతాల్లో క్లైమేట్ అయితే చేంజ్ అవుతుంది. అలాగే మీ ప్రాంత మీ ఏరియాలో ఇది ఏ ఊరు, మీ ఏరియాలో ప్రస్తుతం ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైనా ఇంకా ఎండగా ఉందా, ఎండ అది ఉందా, లేదంటే కనుక ఇంకా ఇప్పటికే క్లైమేట్ చేంజ్ అయ్యే వర్షాలు ఏమన్నా స్టార్ట్ అయ్యాయా? చూస్తున్నారు కదా, ప్రస్తుతం దీని ప్రభావం అయితే కనుక ఇంకొంచెం టైం అయితే ఉంది. ఇప్పుడు లైవ్లో చూసినట్టయితే నెల్లూరులో కొంచెం దీని ప్రభావం అయితే కనిపిస్తుంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, కొంచెం కాకినాడ కూడా క్లైమేట్ అయితే చేంజ్ అవ్వడం మొదలుపెట్టింది. ఇక అలాగే వైజాగ్లో కూడా కాస్త చేంజ్ అవుతుంది. ఇక మధ్యాహ్నం సమయానికి అయితే కనుక ఇవంతా కూడా చేంజ్ వస్తుంది. ఈ ప్లేస్లన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నెల్లూరు, కావలి, ఒంగోలు, కందుకూరు ఈ ఏరియాలన్నీ కూడా ఇప్పటికే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోవడం మొదలుపెట్టాయి. మీకు మధ్యాహ్నం సమయానికి అయితే ఆల్మోస్ట్ మధ్యాహ్నం దాటేటప్పటికి ఇంకా కొంచెం ఈ మధ్యలోకి వచ్చేసేటప్పటికి ఈ ఏరియాలన్నీ కూడా క్లైమేట్ చేంజ్ అయ్యే వర్షాలు అయితే మొదలవుతాయి.
ఇది ఇది చూస్తే రెయిన్ కరెక్ట్గా ఏ ఏరియాలో ఇప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది కూడా మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఈ శ్రీకాకుళం, అలాగే సోంపేట, టెక్కలి, విజయనగరం, విశాఖపట్నం, నర్సీపట్నం స్లోగా మారుతూ వస్తుంది దీని ప్రభావం. రాజమండ్రిలో కూడా ఇప్పుడిప్పుడే క్లైమేట్ అయితే చేంజ్ అవుతుంది. అలాగే అమలాపురం, మచిలీపట్నం, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, చెన్నై, సూళ్ళూరుపేట ఈ ప్రాంతాలన్నింటిలో, ఈ పరిసర ప్రాంతాలు, తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సముద్ర తీరానికి దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా నెమ్మది నెమ్మదిగా చేంజ్ అయితే వస్తుంది. ఇక మరోపక్క ఏపీ ప్రభుత్వం అన్ని రకాల జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ నేపథ్యంలో రాష్ట్రంలో ముందస్తు సహాయక చర్యలపై హోంమంత్రి అనిత మాట్లాడారు. సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. ముఖ్యమంత్రి గత నాలుగు రోజులుగా తుఫాను ముప్పుపై అన్ని శాఖలను అప్రమత్తం చేస్తూ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అర్ధరాత్రి కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందని హోంమంత్రి అనిత వెల్లడించారు. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి రాష్ట్రంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే గంటకు వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ ముప్పును ఎదుర్కొనేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా, అలాగే ఆస్తి నష్టం కూడా సాధ్యమైనంత వరకు తక్కువ జరిగేలా చూస్తున్నామని భరోసా ఇచ్చారు. ఇక తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అధికారులకు పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. హోర్డింగులు ముందుగా తొలగించాలని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అయితే ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో గట్లు అవి బలహీనంగా ఉంటాయి, కొన్ని చెరువులు కానీ ఇలాంటి గట్లైన అటు అలాంటి ప్రాంతాలపై కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. ఇక అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేశారు. తుఫాను ప్రభావం కోస్తా జిల్లాల అన్నిటిపైన ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తీరం దాటే ప్రాంతమైనటువంటి కాకినాడ పరిధిలోని ఆరు మండలాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారని చెప్పారు. అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి హెలికాప్టర్లు, హెలిప్యాడ్లు కూడా సిద్ధం చేసుకుంటున్నామని వెల్లడించారు. ఇక సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లను నమ్మవద్దని కోరారు. పుకార్లను సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ హోంమంత్రి అనిత అయితే స్పష్టం చేశారు. అంటే మనకి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లోనూ ఏదైనా పలానా ఏరియాలో వరద వచ్చేసింది, ఇలా వచ్చేసింది అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే కనుక కొంచెం అది కన్ఫర్మ్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే చాలా వరకు పాత వీడియోలు సర్క్యులేట్ చేస్తున్నారు కొంతమంది, గతంలో వచ్చినటువంటి వరదల వీడియోలు అవి కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. సో గమనించండి, ఇదైతే కనుక ప్రస్తుతం తుఫాను ఈ ప్రాంతాల్లో అయితే ఉంది. ఈ రోజు మధ్యాహ్నం దాటిన తర్వాత కొంచెం ఎక్కువగా ఉంటుంది. వీలున్నంత వరకు మూడు రోజుల పాటు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అలాగే ఇరవై తొమ్మిది తేదీలు వీలున్నంత వరకు ప్రయాణాలు ఎవరైనా ఫ్యామిలీస్తో వెళ్ళేవాళ్ళు, ఏదైనా ఎక్కడికైనా ఈ బైకుల మీద వెళ్ళేవాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రయాణాలు వాయిదా వేసుకొని ప్రభుత్వమే చెప్తుంది. సో అటువంటి వారు ఎవరైనా ఉన్నట్టు ఈ రెండు రోజులు ప్రయాణం అయితే వాయిదా వేసుకోండి. ఇరవై ఎనిమిది తర్వాత తీరం దాటిన తర్వాత పరిస్థితిని బట్టి అయితే మళ్ళీ మీ ప్రయాణాలు అయితే కొనసాగించుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ అయితే కనుక ఇది ఇరవై ఏడో తారీఖు ఉదయానికి సంబంధించిన న్యూస్. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఏరియాలో ప్రస్తుతం క్లైమేట్ ఎలాగుందో కామెంట్ చేయండి.